గుంటూరు జిల్లా తుళ్లూరు మండలం వెలగపూడిలో NTR భరోసా పింఛన్లు ఇచ్చేందుకు వచ్చిన ఎమ్మెల్యే తెనాలి శ్రవణ్ కుమార్కు స్థానికులు సమస్యలు చెప్పుకున్నారు. పారిశుద్ధ్యం నిర్వహణ సరిగా లేదని, తాగునీరు రావట్లేదన్నారు. రాజధాని మాస్టర్ ప్లాన్లో భాగంగా గ్రామాల్లో అభివృద్ధి పనులకు ఇప్పటికే ప్రణాళికలు రూపొందించామని, త్వరలోనే అన్ని సమస్యలు పరిష్కరిస్తామని ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్కు హామీ ఇచ్చారు.
శుభ్రంగా సైట్ మూడు చేయాలి సార్. అండి ఒక్క విషయం సారు నీతో చెప్పుకున్నా నేను. కానీ నా లాభం లాభం కాదు, ఇక్కడ పెడతానికి లేదు నాకు వచ్చి. ఇక్కడ కాలువలు ఇల్లు ఇల్లు కట్టుకుంటా కాలువ ఆపారు. ఈ కాలువ శుభ్రంగా సైడ్ కాలువ కూడా మాకు నీళ్లు రాకుండా చేయండి. వచ్చింది ఇప్పుడు నీళ్ళు అనేది రావటంలా ఇక్కడికి.
ఏమండి, ఎండాకాలం కాదు ఏం కదండి, వచ్చిన వాళ్ళకేమో కాలువలకు వదిలేస్తున్నారండి, రాని వాళ్ళకేమో రావట్లేదు. అసలు మెయిన్ ప్రాబ్లం ఇదండి. అసలు వచ్చిన వాడికేమో కడుపు నిండుతుంది, రాని వాడికేమో కడుపు కాలుతుంది.
ఏదైనా అడిగామా గొడవలు ఆడుతున్నారు ఇప్పుడు సారు.